బతుకమ్మకు ఒడి బియ్యం తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా అమ్మవారితో బతుకమ్మ సంబరాలన్నీ జరుగుతూ ఉంటాయి. తొమ్మిది రోజుల తర్వాత బతుకమ్మకి ఒడి బియ్యం పోసి తల్లిగారింటి నుంచి అత్తగారింటికి పోయే ఆడపిల్లకి ఎలాంటి తంతులు చేస్తారో అవన్నీ కూడా ఈ బతుకమ్మ రోజు చేస్తారు.
సద్దుల
ముందైతే బతుకమ్మను తయారు చేసి పెట్టుకొని ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకొని పసుపు నీళ్ళలో తడిపి ఎల్లోగా మార్చుకొని బియ్యంలో కొంచెం పసుపు వేసి ఒడి బియ్యాన్ని అయితే తయారు చేసుకుంటారు.
నూనె
దాంట్లో ఒక ఒక్క రూపాయి బిళ్ళ వేసుకొని ఇలా ముడి కట్టుకొని ఒడి బియ్యం ముడి అయితే పెట్టేసుకోవాలి.
ఇంకా
వాటితో పాటు రెండు జాకెట్ ముక్కలు అంటే చిన్న చిన్న ముక్కలు తీసుకొని ఇలా సమోసాలా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇలా బతుకమ్మని దేవుడి దగ్గర పెట్టేసుకుని పూజ చేసుకొని గౌరమ్మని రెడీ చేసుకొని ఇంకా మిగతా తంతులన్నీ చేసుకోవాలి. ఇప్పుడైతే జాకెట్ ముక్కలు, వడి బియ్యము అన్ని కూడా జాగ్రత్తగా బతుకమ్మ మీద పెట్టేసుకొని పూజ అయితే చేసుకోవాలి.
చాలా
ఇంకా దీపాన్ని కూడా తయారు చేసుకుంటారండి. నేను ఒక టానిక్ సీసా మూతలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒత్తి రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత కుంకుమ, పసుపు, అక్షంతలతో అన్ని పూజ అయితే చేసుకున్నాను.
సద్దుల.
బతుకమ్మ కోసం ఏం సద్దులు చేశానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సబ్స్క్రైబ్.